కార్తీక శుద్ధ చతుర్థి నాడు నాగుల చవితి పండుగను నిర్వహించుకోవడం సాంప్రదాయంగా వస్తుంది. మరి ఎంతో విశేషమైన నాగుల చవితి రోజు మీ ఇంట్లో పొరపాటున ఈ కూరను వండినా తిన్నా మీ ఇంట్లో పైసా మిగలదు, అష్ట కష్టాల పాలవుతారు. కాబట్టి ఎంతో విశేషమైన నాగుల చవితి రోజు ఏ కూరను తినకూడదో, అలాగే కాయగూరల్లో ఏ కాయగూరను వండకూడదు, అలాగే తినకూడదు. ఏం తింటే ఆ సర్పదేవతల ఆశీర్వాదం మీకు కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగ అంటారు. ఈ నాగుల చవితి రోజున నాగేంద్రుణ్ణి శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు తొలగిపోయి సౌభాగ్యవంతులు అవుతారని నమ్మకం. మనం పాము పుట్టకి ఎందుకు పూజ చేస్తాము, పుట్టలో పాలు ఎందుకు పోస్తాము అంటే ఈ మానవ శరీరం అనే పుట్టకు తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. అవే నవరంధ్రాలు. అలాగే మానవ శరీరంలో వెన్నుముకను వెన్నుబాము అంటారు. పుట్టలో పాము ఎలా ఉంటుందో మానవ శరీరం కూడా పుట్టలాగే ఉంటుందని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మానవ శరీరం అనే పుట్టకు తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అంటారు. అదేవిధంగా పుట్టలో పాము ఎలా ఉంటుందో పుట్టగా చెప్పబడే మన శరీరంలో కూడా వెన్నెముక ఉంటుంది. దీనిని వెన్నుపాము అని పిలుస్తారు. అందులో కుండలిని అనే శక్తి ఉంటుందని యోగా శాస్త్రం తెలియజేస్తుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లుగా నటిస్తూ కామ, క్రోధ, మద మాత్సర్యాలు అనే విషాన్ని కక్కుతూ మానవుల్లో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజు పుట్టల్లో ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవుడిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వాన్ని పొంది ఇది శ్రీ మహావిష్ణువు నివసించే తెల్లని ఆదిశేషుగా మారుతుందని, ఇలాంటి కోరికతో చేసేదే పుట్టలో పాలు పోయడం వెనుక ఉన్న ఆంతర్యమని పురాణాలు చెబుతున్నాయి. నాగుల చవితి రోజు భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి పూజిస్తే ఐశ్వర్యం కలగడంతో పాటు సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనికి సమాధానం కూడా ఉంది. పాము పుట్టలను ఏర్పరచవు, చీమలే ఏర్పరుస్తాయి. చీమలు ఈ విధంగా పుట్టల్ని పెట్టేటప్పుడు వాటి నోటి నుంచి ఒక ద్రవం వస్తుంది. ఈ ద్రవం మెత్తటి మట్టిలో కలిసి గట్టిగా మారుతుంది. ఎంత గట్టిగా అంటే వానలు కురిసినా ఇది కరగదు. ఈ మెత్తటి మట్టిలో ఎలాంటి రాళ్ళు ఉండవు. ఇదే దీని విశిష్టత.
ఆ పుట్టలపైన పాములు సంచరించి అవి రేతస్సును రజస్సును విడుదల చేస్తాయి. అవి మట్టిలో కలుస్తాయి. పాము గుడ్లు పెట్టి పిల్లలను చేస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ మట్టిలో కలిసిన పదార్థాలు మనం పోయి పాలు తేనె కలిపి పుట్టలో పొయ్యగానే అవి సువాసనలు వెదజల్లుతాయి. ఆ వాసన వల్ల మన శరీరమంతా హార్మోన్లు ఉత్పత్తై పిల్లలు పుట్టడానికి దోహదం చేస్తుంది. ఇది పరిశీలించి చూడవలసిన అంశం. అందుకే ఈరోజు పిల్లలు పుట్టనివారు ఆడవారు పొత్తి కడుపుకు మట్టిని రాసుకుంటారు. ఇలా రాసుకుని మన పూర్వీకులు ఉత్తమ ఫలితాలు పొందారు. కుజ రాహు దోషాలున్నవారు, సాంసారిక బాధలు ఉన్నవారు ఈ కార్తీక మాసంలో వచ్చే షష్ఠి చతుర్దశిలో మంగళవారం నాడు కానీ, చతుర్దశి బుధవారం కలిసి వచ్చే రోజు కానీ దినమంతా ఉపవాసముండి ఇలా మంత్రాన్ని పఠిస్తూ పామును పూజించాలి. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా. అలా ఆవుపాలు పుట్టలో పోసి నాగ పూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు మున్నగునవి నివేదన చేయాలి. ఈ సందర్భంగా పుట్ట వద్ద దీపావళి నాటి మిగిలిన మతాబులు, కాకర పువ్వొత్తులు, టపాసులు చిన్నారులు ఎంతో సంతోషంగా కూడా కాలుస్తారు. ఇలా స్త్రీలు నాగేంద్రుణ్ణి ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తాడని చాలామంది నమ్మకం. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయడం అనేది లక్షల సర్తుల నాడే ఉన్నట్లు మన పురాణాల ద్వారా ఎన్నో కథలు చెప్తున్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుడి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పటాపంచలై సౌభాగ్యవంతులవుతారని ఋషివచనం. నాగేంద్ర, మేము మా వంశంలో వారము నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే కస్సు బుస్సుమని మమ్మల్ని భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణ నమస్కారాలు చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉంటారు. నూకని పుట్ట చుట్టూ నూకలు నువ్వు తీసుకుని మోకలు మాకివ్వు తండ్రి అని చల్లి పుట్టమన్ను చెవులకి పెట్టుకోవాలి. మనకి పంట సరిగ్గా పండి మన పొట్ట నిండడానికి ఎంతో సహాయపడే ఈ పాముల్ని ఈ ఒక్క రోజైనా మనసారా తలుచుకుని వాటి ఆకలి దప్పికలు తీర్చడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం.
నాగుల చవితి రోజున ఈ కింది శ్లోకాన్ని పఠిస్తే కలిదోష నివారణ అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కర్కోటస్య నాగస్య దయయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి కీర్తనం కలినాశనం. కర్కోటకస్య నాగస్య దయయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి కీర్తనం కలినాశనం. ఈ సర్పారాధనకు తామర పువ్వులు, కర్పూరం పువ్వులు, లడ్డూ మున్నగునవి ప్రీతికరమని చెప్తారు. సర్పారాధన చేసేవారి వంశం తామరంత పరంగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెప్తుంది. మన భారతీయ ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆయన అందరికీ ఆరాధ్య దైవం కాబట్టి వారి పేరును చాలామంది నాగరాజు, పని సుబ్బారావు వగైరా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. తలనుండు విషము పనికిని వెలయంగా తోకనుండు వృచ్చిక మునుకున్ తలతోక ఎనక ఉండు కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. వృశ్చిక రాశిలో వచ్చే జ్యేష్ఠ నక్షత్రాన్ని సర్ప నక్షత్రం అంటారు. ఈ నక్షత్రంలో సూర్యుడు సరిగ్గా కార్తీక శుద్ధ చవితి నాడు ప్రవేశిస్తాడు. ఇలా ప్రవేశించిన రోజునే నాగుల చవితి అంటారు. పాములు అనేవి మనకి పరోక్షంగా చాలా మేలు చేస్తాయి. భూమి అంతర్భాగాల్లో ఉంటూ భూమిని నాశనం చేసే క్రిముల్ని, పురుగుల్ని తినేసి మన భూసారాన్ని కాపాడుతూ నీటి వనరుల కింద ఉపయోగపడతాయి. అటువంటి పాముల్ని ఈ రోజున కొలచి మనకి తిండికి, ఆరోగ్యానికి, సంతానానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని ఈ రోజున ప్రత్యేక పూజలు చేసి ఇక పూజా విధానం తెలుసుకుందాం. దైవారాధన అనేది ఒక నమ్మకం. ఏనాడు నమ్మకం మూఢనమ్మకం కాకూడదు. మూఢనమ్మకాలు జీవితంలో అనర్థాలకి దారితీస్తాయి. నమ్మకము మనశ్శాంతిని, మనోబలాన్ని కలగజేస్తుంది. ఇక నాగుల చవితి రోజున ఉదయాన్నే లేచి తల స్నానం చేసి ఇంట్లో దేవుని దగ్గర దీపారాధన చెయ్యాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. తరువాత పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరణ చెయ్యాలి. పూజా మందిరంలో కలశాన్ని ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. నాగేంద్ర స్వామి అంటే పాము పడగా ప్రతిమ కాని లేదా ఫోటోను కాని పూజకు ఉపయోగించాలి. పూజకు మందార పువ్వులు, ఎర్రటి పువ్వులు, కనకాంబరాలు, నైవేద్యానికి చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటిపళ్ళు, చలిమిడలను సిద్ధం చేసుకోవాలి. ఉదయం తొమ్మిది గంటల్లోపు పూజను పూర్తి చేయాలి. పూజకు ముందు నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామాలను పఠించడం వల్ల సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని పురాణ విశ్వాసం. స్తోత్రాలు పఠించేందుకు వీలుకాని పక్షంలో ఓం నాగేంద్ర స్వామినే నమః, ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించాలి.
దీపారాధనకు నువ్వుల నూనెను వాడాలి. ఏడు దూది వత్తులు ఆవునేతితో సిద్ధం చేసుకున్న దీపముతో హారతి ఇచ్చి నైవేద్యాన్ని సమర్పించాలి. పూజ ముగిశాక నాగేంద్ర స్వామి నిత్య పూజ అనే పుస్తకాన్ని తాంబూలంతో చేర్చి ముత్తైదువులకు అందజేయాలి. తరువాత దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు పోయి దీపం వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేయాలి. పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా ఉపవాసముండి రాత్రికి భోజనం చేయాలి. ఇది వ్రతాన్ని ఆచరించే పద్ధతి. నాగుల చవితి రోజున నాగదేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయిస్తే సర్వం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే దేవాలయాల్లో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామ పూజలు చేయించడం శుభదాయకం. ఇంకా మోపిదేవి ఆలయం నాగేంద్రస్వామి పుట్టలను నాగుల చవితి రోజున సందర్శించేవారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు చెబుతున్నారు. చెవి బాధలు, కంటి బాధలు ఉన్నవాళ్లకు చవితి ఉపవాసం మంచిది. నాగవస్త్రాలు పుట్ట మీద పెట్టి తీసి ధరిస్తే మనోరథాలు తీరతాయి. దీపావళి పండుగ వెళ్ళిన నాలుగవ నాడు మనకు నాగుల చవితి వస్తుంది. సంతానానికి సర్ప పూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మ పురాణంలో ఒక కథ ఉంది. హైందవ సంప్రదాయంలోనే కాక జైన, బౌద్ధ ధర్మాల్లోనూ నాగారాధనకు ప్రాముఖ్యం ఉంది. అమరావతి స్తూపంలో ఫణీంద్రుడు పడగవిప్పిన చిత్రాలు ఉన్నాయి. దుర్గాదేవి పరివారంలో ఒక సర్పం కూడా ఉంది. శివుడు నాగభూషణుడు, అతని వింటినారి వాసుకి. శ్రీ మహావిష్ణువు మేను వాల్చింది నాగతల్పంపైనే. వినాయకుడి సర్పం ఆభరణం యజ్ఞోపవీతం కూడా. కుమారస్వామి వాహనమైన మయూరం కాళ్లకు సర్పాలు చుట్టుకుని ఉంటాయి. ఆంధ్రదేశం దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాగరాజుల ఏలుబడిలో ఉన్నట్టు వారి వల్లే ఈ దేశానికి నాగభూమి అనే పేరు ఏర్పడిందని బౌద్ధ గాథలు వెల్లడిస్తున్నాయి. నాగుల చవితికి మిగతా పండుగల్లాగా ఇళ్లకు సున్నాలు అవి పూయకూడదు. ఇళ్లల్లో కానీ పొలాల్లో కానీ కన్నాలు ఉంటే పూడ్చకూడదు. ఇల్లు తుడిచాక ముగ్గు పిండితో ముగ్గు పెట్టకూడదు. శుద్ధముక్కలు లేకపోతే చాక్ పీస్తోనే ముగ్గు పెట్టాలి. అన్ని గుమ్మాలకి తలుపులకి ఆస్తిక అని వ్రాయాలి. ఆస్తికుడు ఎవరంటే అర్జుని కొడుకు అభిమన్యుడు. అభిమన్యుడు యుద్ధంలో మరణించినప్పుడు అతని భార్య ఉత్తర గర్భవతి. అభిమన్యుని కుమారుడు పరీక్షితుడు, పరీక్షితుడి కుమారుడు జనమేజయుడు. అనాలోచితంగా చేసిన పాప ఫలితంగా, శాప ఫలితంగా పరీక్షితుడు పాముకాటు వల్ల మరణిస్తాడు.
తండ్రి మరణానికి ప్రతీకారంగా జనమేజయుడు పాముజాతిని ముట్టు పెట్టాలని సర్పయాగాన్ని నిర్వహిస్తాడు. యాగం మధ్యలో సర్పజాతిని రక్షించడానికి ఆస్తికుడు వచ్చి తన మాటల చాతుర్యంతో జనమేజయుణ్ణి ఒప్పించి సర్పయాగాన్ని ఆపి జగత్ కళ్యాణ కారకుడు అవుతాడు. అందుకే నాగుల చవితి రోజు ప్రతి వాకిలి దగ్గర ఆస్తిక అని రాసి సర్పజాతిని కాపాడిన వాడిని తలుచుకోవడం జరుగుతుంది. నాగుల చవితి నాడు కొన్ని రకాల పనులు చేయకూడదని అనాది కాలంగా ఆచారం కొనసాగుతుంది. ఈ రోజున భూమిని దున్నడం, మట్టిని తవ్వడం, చెట్టు పుట్టల్లో కొట్టడం, కూరగాయలు కొయ్యడం, వంటలు చేయడం వంటివి చేయకూడదు అంటారు. పూర్వకాలంలో వీటన్నిటినీ పాటించేవారు. ఇప్పుడు కూరగాయలు కట్ చేయకుండా ఉండడం, వంటలు చేయకుండా ఉండడం అసాధ్యం. పూర్వం ఆ రోజు పళ్ళు తినే జీవించేవాళ్ళు. ఇప్పుడు మాత్రం కూరగాయలు కత్తిరించి వంటలు చేసుకుంటున్నారు. కానీ కాయగూరల్లో ఈ ఒక్క కాయగూర అస్సలు తినవద్దు, అలాగే వండవద్దు, అలాగే కట్ చెయ్యవద్దు. అదే పొట్లకాయ. నాగుల చవితి రోజు పొట్లకాయను ఏమాత్రము కూడా తినకూడదు, వండకూడదు, కట్ చేయకూడదు. అలాగే మాంసాహారం కూడా అస్సలు ఈరోజు తినడం మంచిది కాదు. నిజానికి మన పెద్దలు ఈరోజు తరిగి వండినవి అంటే కట్ చేసినవి ఏమీ తినకూడదని చెప్పారు. కనుక ఉడకబెట్టుకుని తినే అంటే బంగాళదుంప లాంటివి కట్ చేయకుండా ఉడకబెట్టుకుని తినవచ్చు. ఇక నాగుల చవితి రోజు పాలు పళ్ళు కూడా స్వీకరించవచ్చు. ముఖ్యంగా నాగుల చవితి రోజు ఈ ఒక్కటి తింటే చాలు, నాగదేవతల సంపూర్ణ ఆశీర్వాదం మీకు తప్పకుండా కలుగుతుంది. అదే చిమ్మిలి. నువ్వులు బెల్లం కలిపి చేసే చిమ్మిలిని నాగుల చవితి రోజు తప్పకుండా తినాలి. ఈరోజు చిమ్మిలి తినడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. మీ శరీరానికి శక్తి వస్తుంది. ఇలా నాగుల చవితి రోజు ఖచ్చితంగా ఈ ఆహార నియమాలను పాటిస్తే మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఓం నాగేంద్రాయ నమో నమః.